నమస్కారం అండి. ఒంటరి ప్రయాణం. ఒంటరిగా ప్రయాణం చేస్తున్నట్లయితే ఎలా ఉంటుందో చూద్దాం. ఒక చిన్న సంచితోటి పెద్ద పెద్ద ఆశలతో ఒంటరిగా ప్రయాణం చేయడానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు ఒక యువకుడు. రైల్వే స్టేషన్ దగ్గర నుంచుని ఆ తర్వాత రైలు ఎక్కి ఆ రైల్లో కూర్చొని కిటికీ పక్కన కూర్చుని ఉన్నట్లయితే ప్రతి మలుపు కూడా ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి దృశ్యము కూడా జీవితంలో ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఇక్కడ మన మనసు ప్రపంచం మారిందో లేదో మనకు తెలియదు, కానీ నా మనసు మాత్రం మారింది అని ఆ యువకుడు భావన చేశాడు. అతని యొక్క మనస్సు అంతరంగాన్ని మార్చుకున్నాడు. ఇదివరకట్లాగా లేడు. అతని ఆలోచన విధానాలు మారాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ముందర మనం మారిన తర్వాతే అప్పుడు ప్రపంచం మారిందని మారాలి అని అభిప్రాయపడాలి. అంతిమంగా విజయం సాధించాడు. ఏదైనా సరే సొంతంగా తెలుసుకోవడంలోనే విజయం అనేది దాగుంటుంది. ఒంటరిగా ప్రయాణం చేయడంలోనే విజయం సాధిస్తారు జీవితంలో. అద్భుతాలు చేసిన వాళ్ళంతా కూడా సొంత ఆలోచనతోనే విజయం సాధించారు. ఒంటరిగా నడిచే మార్గాన్ని ఎంచుకొని విజయం సాధించారు. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవచ్చు, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. Please subscribe my channel.